హైదరాబాద్ షైన్ స్టోర్స్ ఆధ్వర్యంలో ఇంటర్ స్కూల్ ఛాంపియన్షిప్ 2025 మూడో రోజు ముగింపు వేడుక ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పవన్ కుమార్ పటోడియా, vice president SO Bharat, west Bengal Arshad Ayub, former ICC president, మాజీ BCCI president Chepuru Sridevi, former national volleyball player head coach SCR Mohammed Farooq తదితరులు పాల్గొని దాదాపు 3000 మంది విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు.
మాకు చాలా గుర్తుకొచ్చాయి. ఇక ఆ టైంలో మేము అనుకోలేదు మేము ఇక్కడ కూర్చొని వీళ్ళకి ప్రైజ్ ఇస్తాము అనేది. అందుకే ప్రతి ఒక్కరికి ప్లేయర్స్ అవుతే మీరు ఇలాంటి స్టేజ్ లోకి వస్తారు అనేది నాకు ఒక చిన్న ఆకాంక్ష ఉంది. Thank
sports के माध्यम से हम लोग कोशिश करते हैं बच्चों को आगे खेलकूद के सभी सुविधाएं उपलब्ध हो। शाइन स्पोर्ट्स के माध्यम से अगर कोई एक भी बच्चा अगर देश को खेलता है तो शाइन स्पोर्ट्स बहुत ही खुशी मानेगा। और कुछ मैं नहीं बोल सकता। Thank you.
3 రోజుల నుంచి షైన్ స్పోర్ట్స్ చాలా బ్యూటిఫుల్ గా 200 మంది పిల్లలకు అన్ని గేమ్స్ ఆర్గనైజ్ చేశారు. My special congrats to Mangesh and Sandeep Mishra. చాలా బాగా ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. నేను, శ్రీదేవి, మా కో నేషనల్ ప్లేయర్ సునీల్ అందరు కలిసి ఇక్కడ ఆర్గనైజ్ చేసి మాకు చాలా మా పాత రోజులు గుర్తొచ్చాయి. మేము ఆడేటప్పుడు ఎలా ఉండేనో మాకు ఆ రోజులు గుర్తొచ్చాయి, స్కూల్ వచ్చాయి. కానీ అట్టహాసంగా చాలా బాగా 3 రోజులు చాలా బాగా జరిగింది. ఇట్లాంటి ఈవెంట్స్ మరీ మరీ జరగాలని మా కోరిక అండి. ఇక్కడ పిల్లల్లో హెల్త్ బాగుంటుంది, ప్లస్ స్పోర్ట్స్ స్పిరిట్ వస్తుంది, ఫోన్లకు దూరంగా ఉంటారు, మీడియాకు, సోషల్ మీడియాకు దూరంగా ఉంటారు, హెల్త్ బాగుంటుంది, డాక్టర్ దగ్గర పోరు, టైం మేనేజ్మెంట్ ఉంటుంది. సో ఇంకా స్పోర్ట్స్ స్పిరిట్ కూడా వచ్చింది కాబట్టి నాకు మంచి తృప్తి అనిపించింది అండి. Thanks అండి.